Sangareddy జిల్లా RC Puram మండలం వెలిమెల గ్రామంలో సంబంధించి మనతో మాట్లాడడానికి కొందరు గ్రామస్తులు ఉన్నారు. తమ భూమిని ఏదైతే కార్పొరేట్ కంపెనీలు కొన్ని కబ్జా చేశారని చెప్పేసి మన దగ్గరికి వచ్చారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, ఏంటి ఇష్యూ, ఏంటి అసలు, ఎవరు కబ్జా చేశారు, ఏంటి అసలు ఇష్యూ?
నమస్తే అండి, నా పేరు Vishweshwar, మాది వెలిమెల. ఇప్పుడు నేను మాట్లాడే ఇష్యూ మా వెలిమెల తాండా దగ్గర ఉన్న గ్యాప్ ఏరియా గురించి. గ్యాప్ ఏరియా అంటే బిలాదాఖల్ ఏరియా అని కూడా అంటారు. అంటే అన్సర్వేడ్ నెంబర్, సర్వే నెంబర్ లేని ఏరియాని గ్యాప్ ఏరియా, బినాదాఖల్ ల్యాండ్ అని చెప్పేసి అంటారు. అయితే ఈ బినాదాఖల్ ల్యాండ్ని దగ్గర దగ్గర 80 సంవత్సరాల నుంచి పక్కనే ఉన్న మా గిరిజన వాసులు, తండావాసులు వాళ్ళు కాస్త చేసుకుంటున్నారు. ఒక 30 ఇయర్స్ బ్యాక్ ఏం చేసిర్రంటే, సరే ఇట్లా పట్టాలు చేయండి అని చెప్పేసి హైకోర్టును ఆశ్రయిస్తే హైకోర్టు ఏమన్నది, సరే మీరు లోకల్ ఎంఆర్ఓని కలవండి అని చెప్పేసి డైరెక్షన్స్ ఇచ్చింది. ఒక 40 మంది గిరిజనులు పోయేసి కలిస్తే, సరే ఎంఆర్ఓని కలవండి, ఆయన పరిధి ఉంది కదా ఆయన చూస్తారని చెప్పేసి అంటే మేము వెళ్ళి ఎంఆర్ఓని కలిసినాము. ఆయన కూడా అర్జీలు సబ్మిట్ చేసినాము. 94 నుంచి స్టార్ట్ చేస్తే ఈ రోజు వరకు అర్జీలు ఇచ్చుకుంటూనే వచ్చినాం. ఏ రోజు కూడా మా అర్జీలు కన్సిడర్ చేయడు. ఈ క్రమంలో ఏమైందంటే ఒక సంవత్సరం క్రితము విక్రమ్ రెడ్డి, కళ్యాణ్ రెడ్డి అంటే ఆయననేమో Mayfair green mark builders, Vikram Reddy అంటే ఆయన అక్కడ ఉన్న దొర, వీళ్ళందరూ కలిసి ఏం చేసిర్రంటే ఈ గ్యాప్ ఏరియా 45 ఎకరాల భూమి ఏదైతుందో దాన్ని కొట్టేయాలి అన్న ఒక ఆలోచనతోటి ఒక 2 సంవత్సరాల ముందే అక్కడ చిన్న చిన్న బిట్లు ఏవైతే ఉంటాయో దానికి ఆనుకున్న సర్వే నెంబర్లు రిజిస్ట్రేషన్ చేసుకొని,
అంటే గ్యాప్ ఏరియా మీరు 45 acres అంటున్నారు. ఆ గ్యాప్ ఏరియా ఆ గవర్నమెంట్దా లేకపోతే వాళ్ళదా, ఈ గిరిజన వాళ్ళదా, ఎవరు దాంట్లో మీరు ఏమైనా ఫార్మింగ్ చేస్తున్నారా?
గ్యాప్ ఏరియా యాక్చువల్గా గవర్నమెంట్దే, కానీ మా వాళ్ళు 80 సంవత్సరాల నుంచి ఫార్మింగ్ చేస్తారు అన్న. సో దానికోసమే అట్లా ఫార్మింగ్ చేస్తారు కాబట్టి క్లెయిమ్కే వాళ్ళు 30 ఇయర్స్ బ్యాక్ పోయారు. సరే అప్పటి నుంచి క్లెయిము ఉంది కాబట్టి పట్టాల కోసం అర్జీలు ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు. ఇదంతా జరుగుతున్నా కూడా సంవత్సరం ముందు వచ్చిన ఈ కంపెనీలు, ఈ రియల్ ఎస్టేట్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవి AP land registration act 87 చట్టం ప్రకారము అందులో 87 యాక్ట్ ఒకటి ఉంది. దాని ప్రకారం ఏంటంటే క్లరికల్ మిస్టేక్స్, క్లరికల్ ఎర్రర్స్ అని చెప్పేసి ఉంటుంది. క్లరికల్ ఎర్రర్స్ అంటే పేరుని సవరించడానికి ఉండే ఒక అవకాశం అన్నమాట. ఎవరికి? ఉన్నతాధికారికి. పట్టదారు పేరు సవరించే వరకే అది అధికారము, అవకాశం ఉన్నది. కానీ ఆ క్లరికల్ ఎర్రర్ అనే ఒక క్లాజ్ని వాడుకొని వీళ్ళు దగ్గర దగ్గర అక్కడున్న ఆ టోటల్ 45 ఎకరాల 43 ఎకరాల చిల్లర గ్యాప్ ఏరియా ఏదైతుందో అది ఒక ముగ్గురు నలుగురు పట్టాదారులు కలిసి వాళ్ళు క్లెయిమ్ చేసుకుర్రు. ఇక్కడ ఉన్న రెవెన్యూ అధికారులతో చేతులు కలిపితే వాళ్ళు కూడా ఒక సంవత్సరంన్నర ముందు అప్లై చేసేస్తే ఒక 3 నెలల్లోనే 23 జూలైలో అప్లై చేస్తే 23 నవంబర్ వరకు వాళ్ళ పేరు మీదకి వెళ్ళింది. అది ఎలక్షన్స్ టైంలో, ఎలక్షన్ నోటీసు వచ్చినాక, ఇష్యూ అయినాక ఆగమేఘాల మీద ఒక ఉన్న గ్యాప్ ఏరియాని గవర్నమెంట్ ఏరియాని తీసుకుపోయి పట్టాదారుల పరం చేసిర్రు. ఇది పరిస్థితి. దీని గురించి ఇప్పుడు మా తాండావాసులు పోరాటం చేస్తున్నారు. యాక్చువల్గా వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు కదా. సో మీరు మీ ఇన్ని రోజులు వీళ్ళు మరి సర్వే చేస్తున్నప్పుడు ఏం చేసిర్రు అని చెప్పి మీరు అడగొచ్చు. సర్వే చేసేటప్పుడు వీళ్ళకి ఏం చెప్పారంటే, ఇప్పుడు మీరు ఇన్ని రోజుల నుంచి క్లెయిమ్ చేస్తారు కదా, మీకే ఇప్పిస్తున్నాం ల్యాండ్ అని చెప్పేసి మా వాళ్ళని ఆడ పెట్టేసి సర్వే చేసి కడీలేసి మా వాళ్ళతోటే కడీలు బాతిచ్చి మరి వీళ్ళేమో లంబాడోళ్ళు, చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు, అందులో ఒక్క డిగ్రీ హోల్డర్ కూడా లేడు. సరే చేస్తారు కదా, ఎంఆర్ఎన్ఏ వచ్చిండు, ఆర్ఐ వచ్చిండు, అబద్ధం ఎందుకు చెప్తారు, సిఐ కూడా వచ్చిండు, అబద్ధం ఎందుకు చెప్తారు అన్న ఆలోచనలో వాళ్ళు ఉండే సహకరించారు. చూస్తే ఈరోజు పట్టాలు వాళ్ళ పేరు మీదకి అయినాయి, నెల కింద పట్టాలు వాళ్ళ పేరు మీదకి అయినాయి. తెలిసిన తర్వాత నుంచి మేము నేషనల్ ట్రిబ్యునల్కి పోయినాము. 2 సార్లు నేషనల్ ట్రిబ్యునల్కి పోవడం జరిగింది. వాళ్ళ పొజిషన్ వాళ్ళు వచ్చి మేము పొజిషన్ పోతుంటే మమ్మల్ని ఈరోజు ఆపుతున్నారు, మా భూముల మీద మా వాళ్ళని పోనిస్తలేరు, అక్కడ నుంచి ఎలగొడుతున్నారు. సో ఆ క్రమంలో పోరాటం అయితే సాగిస్తున్నాము.
అంటే కలవలేదా లోకల్ ఎమ్మెల్యే కానీ లోకల్ మినిస్టర్ గారు ఉంటారు కదా, ఎవరిని కలవలేసే ప్రయత్నం చేయలేదా మీరు?
సార్ మేము రెవెన్యూ అధికారులు అయితే కలిసినాము, ఎంఆర్ఓ సార్ని, ఆర్డీఓ సార్ని, కలెక్టర్ మేడంని కలిస్తే వాళ్ళు మాకేం ప్రామిస్ చేసారంటే, అంటే నేషనల్ ట్రిబ్యునల్కి పోయినాక వాళ్ళే పిలిచి మాతోని లేదు అక్కడ ఉన్న సమస్యలను మేము పరిష్కరిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. వాళ్ళు హామీ ఇచ్చారు కాబట్టి చేస్తారని చెప్పేసి ఊరుకున్నాం, కానీ వాళ్ళే మోసం చేస్తారని చెప్పేసి మేము మాకు తెలియదు. ఒక 15 రోజుల క్రితమే మాకు కూడా తెలిసింది వీళ్ళ అంటే 15 రోజుల క్రితమే వాళ్ళ పేరు మీదకి అయినాయి పట్టాలు, మాకు కూడా తెలిసింది, మాకు కూడా అప్పుడే తెలిసింది. సో అప్పటి నుంచి అయితే పోరాటం చేస్తున్నాము, ఆఫీస్లో చుట్టే తిరుగుతున్నాము.
అంటే ఇప్పుడు ఏమైనా అక్కడ కన్స్ట్రక్షన్ చేస్తున్నారా 45 acres?
Yeah, వాళ్ళు ఇప్పుడు కడీలు ఉన్నాయి, కడీలు తీసేసి గోడ కడదామని చెప్పేసి ప్లాను. మా వాళ్ళు అడ్డుకుంటుంటేనేమో పొజిషన్లోకి పోతుంటే వాళ్ళు అడ్డుకొని అక్కడ ఉన్న పోలీస్ అధికారులతోని రెవెన్యూ అధికారులతో కలిసి వీళ్ళ మీద కేసులు పెట్టియడము. ఈ రోజు కూడా ఒక 6 మంది మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టారు. ఏది మన బీడిఎల్ బానూరు పోలీస్ స్టేషన్లో వాళ్ళు అక్కడనే మగ్గుతున్నారు. ఇక బెయిల్ వస్తుందా రాదా, వాళ్ళు నిజంగానే మొత్తం జైల్లో ఉంటారా, వాళ్ళ జీవితాంతం అది మాకు తెలియదు. మా గోడ అయితే విన్నవిస్తున్నాము, పరిస్థితి అయితే ఇది అక్కడ.
అంటే మొన్ననే లగచర్లలో పెద్ద పెద్ద ఎత్తున ఇష్యూ జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఇక్కడ కూడా ఏదైతే లంబాడి వాళ్ళ భూములు గుంజుకుంటారు అంటున్నారు. మరి ఎమ్మెల్యేను మంత్రిని కలిసే ప్రయత్నం చేసిర్రా, లేకపోతే ప్రజాప్రతినిధులు ఏమంటారు? పోలీస్ అయితే వాళ్ళ సైడే ఉందని చెప్తున్నారు, రెవెన్యూ కూడా వాళ్ళ సైడే ఉంది. మరి రాజకీయ నాయకుల జోక్యం ఎంతవరకు ఉంది దీంట్లో?
సార్ అదే చెప్పినాం కదా సార్, మాకు నేషనల్ ట్రిబ్యునల్ పోయినాక కలెక్టర్ మేడం ఎవరు రంగారెడ్డి కలెక్టరు డిసెంబర్ 4th నాడు పిలిచి న్యాయం చేస్తా అని చెప్పేసి అన్నాడు. డిసెంబర్ 7th రోజు Sangareddy కలెక్టర్ పిలిచింది, ఆమె కూడా న్యాయం చేస్తా అని చెప్పింది. వీళ్ళు చేస్తా అన్నారు కాబట్టి మేము కూడా పెద్దగా ఏం దాని గురించి ఏం చర్యలు తీసుకోవాలి, సరే చేస్తారులే అంత పెద్ద మనుషులు చెప్పినాక ఏముందిలే అనుకున్నాం. కానీ వాళ్ళే మోసం చేస్తారని తెలియదు మాకు కూడా. మేము చెప్తున్నాం కదా, ఆర్డరు మా చేతికి డిసెంబర్ 31 తారీఖు వచ్చింది, అప్పటిదాకా మాకు కూడా తెలియదు ఇది పరిస్థితి అని చెప్పేసి.
ఇప్పుడు విక్రమ్ రెడ్డి పేరు మీద పట్టాలు వచ్చేసినాయి.
విక్రమ్ రెడ్డి వాళ్ళ భార్య పేరు మీద, కళ్యాణ్ రెడ్డి వాళ్ళ భార్య పేరు మీద, అరబిందో నిత్యానంద రెడ్డి వాళ్ళ భార్య పేరు మీద పట్టాలు వచ్చేసినాయి. ఈ ఫ్యూచర్ ప్లాన్ ఏంది అంటే ఇక అర్జీలు అయితే పెట్టుకుంటున్నాము, అందరికైతే బాధలు చెప్పుకుంటున్నాము.
లీగల్గా కూడా ప్రొసీడ్ అవుతున్నాము.
ఎంతమంది ఉంటారు విక్టిమ్స్ మొత్తం? అట్లా
విక్టిమ్స్ దగ్గర దగ్గర ఒక 87 కుటుంబాలు ఉంటాయి.
అంటే ఏమన్నా భూమి దగ్గరికి వెళ్తే మేము దాడి చేయడం, బౌన్సర్స్ కూడా పెట్టి దాడి చేస్తున్నారని చెప్పేసి మొన్న కూడా ఆల్రెడీ వాళ్ళు ప్రెస్ మీట్లో అయిపోయారు. అటువంటి సంఘటనలు ఏమైనా జరిగినాయా?
బౌన్సర్లను పెట్టిర్రు, వాళ్ళకి అదనపు బలగాల కింద మన పోలీసు వాళ్ళు కూడా పోతుర్రు. వాళ్ళు ఏమన్నా తక్కువైతే మా వాళ్ళు అక్కడికి పోతే మా వాళ్ళ మీద దాడులు, కేసులు, మేము కేసులు పెడితే తీసుకోరు కానీ మా వాళ్ళ మీద దాడులు పెట్టేసి మా మీదనే కేసులు పెడతారు. పరిస్థితి అయితే ఇది.
మరి విక్రమ్ రెడ్డి ఏమంటున్నాడు? ఎవరైతే ఇప్పుడు ల్యాండ్ తీసుకున్నారో వాళ్ళు ఏమన్నా చర్చలకు పిలవలేదా? మేము కాంప్రమైజ్కో లేకపోతే ఏదన్నా మాట్లాడేదానికి పిలుస్తారు కదా.
టోటల్ సిస్టమ్ సపోర్ట్ చేస్తుంది. ఇంకా విక్రమ్ రెడ్డి లైమ్ లైట్కి వచ్చే అవసరం లేదు.
అంటే విక్రమ్ రెడ్డి మీరు కలిసే ప్రయత్నం చేశారా మరి ఏమన్నా?
విక్రమ్ రెడ్డిని మేమెందుకు కలుస్తామండి? విక్రమ్ రెడ్డి ఇప్పుడు ఫీల్డ్ మీదకి రమ్మని చెప్పండి, వస్తే మేము ఏమంటున్నాము, మా ఎంజాయ్మెంట్ సర్వే చేయండి మళ్ళీ ఒకసారి. ఇప్పుడు అప్పుడు ఎవరు లేకుండా దొంగచాటుగా చేసుకొని వెళ్ళిపోయారు. ఇప్పుడు గ్రామస్తులు అందరూ వచ్చి నిల్చుంటారు, వెలిమెల గ్రామస్తులు నిల్చుంటారు, కొండకల్ గ్రామస్తులు నిల్చుంటారు, పెద్దలు నిల్చుంటారు, సర్పంచ్గా చేసిన వాళ్ళు నిల్చుంటారు. వాళ్ళ ముంగట చేయమని చెప్తే సర్వే చేయరు. ఈరోజు మేము ఆల్రెడీ చేసేసినాము, రికార్డు ప్రకారం ఉంది, అది రూల్ ప్రకారం ఉంది అని చెప్పేసి అంటారు.
ఎంత ఉంది ల్యాండ్ వాల్యూ? ఎంత ఉంది ఇప్పుడు అక్కడ ఎకర ఎంత ఉంటుంది?
అక్కడ సుమారుగా 15 కోట్ల ఎకరా 15 కోట్ల నుంచి 20 కోట్ల మధ్యలో ఉంటుంది. మోకిలాకు ఆనుకొని ఉండే పొలం ఇది, మోకిలాకు ఆనుకొని కొండకల్కి ఆనుకొని ఉండే ల్యాండ్స్ ఇవన్నీ.
సిస్టమ్ అంతా ఆయన సపోర్ట్ ఉంది అంటున్నారు. మరి మీ ఫైట్ ఎట్లా చేస్తారు? మీ ఫైట్ చేస్తే ఎక్కడి వరకు పోతాను అనుకుంటుంది?
ఎక్కడనో ఆశనైతే ఉంటుంది సార్. అందరూ ఏం కరప్టెడ్ అయ్యి ఉండరు, ఎవరో ఒకరైతే హెల్ప్ చేసేటోళ్ళు ఉంటారు. అది మీడియానైనా సరే, నేషనల్ కమిషన్ అయినా సరే, మన కోర్టులు ఉన్నాయి, కోర్టులు అయినా సరే, లేకపోతే గిరిజన సంఘాలు ఉన్నాయి, ఎవరో ఒకరైతే హెల్ప్ చేస్తారు. సో ఖచ్చితంగా మనం ఇంట్లో కూర్చుంటే అయితే పని కాదు, ఫైటింగ్ అయితే చేయాలి, బాధనైతే చెప్పుకోవాలి.
ఫైటింగ్ అయితే ఆపరు.
సరే ఇది పైనకి వెళ్ళాలి, పైనకి వెళ్తే పైన ఇప్పుడు ఉన్న అధికారులు లేకపోతే మన రాజకీయ నాయకులు మంత్రుల దృష్టికి పోతే వాళ్ళు ఖచ్చితంగా రియాక్ట్ అయ్యారు అనుకోండి, మాకు రిలీఫ్ వస్తుంది, నమ్మకం అయితే ఉన్నది. దాని గురించే పోరాటం చేస్తున్నాం.
ఖచ్చితంగా ఏదైతే గత 30-40 ఏళ్ళుగా మేము అక్కడ ఫార్మింగ్ చేసుకుంటున్నాం. చాలా వరకు గిరిజన కుటుంబాలు అక్కడ వ్యవసాయం నమ్ముకొని బతుకుతున్నాయి. ఇప్పుడు ఏదో కొన్ని కార్పొరేట్ శక్తులు వచ్చేసి సిస్టమ్ని అడ్డం పెట్టుకొని మొత్తం సిస్టమ్ కూడా అవుట్రైట్గా సపోర్ట్ చేస్తుంది. కలెక్టర్ స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తుంటే ఆల్రెడీ మేము నేషనల్ ట్రిబ్యునల్ కూడా ఆల్రెడీ సంప్రదించాం. బట్ ఇప్పటికైనా మాకు ఒక ఆశ ఉంది, ఎవరైనా మాకు సహాయం చేయరని చెప్పేసి వాళ్ళైతే బాధ్యతలు కోరుతున్నారు. ఖచ్చితంగా మా పోరాటం అయితే కొనసాగిస్తూనే ఉంటాం. ఏదైతే లగచర్లలో రైతులు కొట్లాడారో వాళ్ళే మాకు స్ఫూర్తి. ఖచ్చితంగా వాళ్ళ స్ఫూర్తితోనే మేము కొట్లాడి మా భూములు మేము సాధించుకుంటామని చెప్పేసి ఆ వెలిమెల గ్రామస్తులు చెప్తున్న పరిస్థితి. జర్నలిస్ట్ కిరణ్తో సురేష్, Pallavi TV, హైదరాబాద్.